Hi to all. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. రైస్ వండి పక్కన ఉంచుకుని గోంగూర పప్పుకైతే కుక్కర్ పెట్టేశాను. ఈ లోపల టిఫిన్కి వడ కోసం పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, తగినంత సాల్ట్, చింతపండు యాడ్ చేసుకొని వేయించుకొని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకున్నాను. నైట్ డిన్నర్ కోసం అని చెప్పేసి ఇడ్లీ ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. సో ఇడ్లీ కోసం తగినంత మినప్పప్పు, ఇడ్లీ రవ్వ రెండు కూడా వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టి మూత పెట్టి పక్కన ఉంచుకున్నాను. ఈ లోపల నైట్ పెరుగు తోడు పెట్టాను అనమాట. పెరుగు అయితే చాలా బాగా తోడుకుంది. మీరు మీగడ సపరేట్ చేసేసి బాక్సుల్లో సర్దడానికి రెడీగా ఉంచుకున్నాను. ఈ లోపల పప్పు అయితే ఉడికిపోయింది. సో పప్పులో మెత్తగా మెదుపుకున్న తర్వాత పోపు పెట్టేసుకొని పక్కన ఉంచుకున్నాను. నైట్ నానబెట్టి పెట్టుకున్న మినప్పప్పు ఉంది కదా, సో దాన్ని మిక్సీ పట్టుకొని వడ కోసం అయితే బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాను. ఈ లోపల పోపు పల్లి చట్నీలోకి పోపు అయితే పెట్టేసుకొని తగినంత సాల్ట్ చెక్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. పప్పు కూడా రెడీ అయిపోయింది. సో బాక్సుల్లో సర్దడానికి రెడీగా ఉంది. సో చివర్లో కడాయి పెట్టుకొని ఈ మినప్పప్పు పిండి ఉంది కదా, దీంతో వడలు అయితే వేసుకున్నాను అనమాట. సో ఈ పిండిలో కొద్దిగా సాల్ట్, వామ్ యాడ్ చేసి కొద్దిగా శనగపిండి యాడ్ చేశాను అన్నమాట. సో టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఈసారి నేను బ్యాటర్ ప్రిపేర్ చేసేటప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేయడం వల్ల చాలా సాఫ్ట్గా అయింది. అందుకని చెప్పేసి కొద్దిగా శనగపిండి యాడ్ చేసుకుని ఈ విధంగా వడలైతే వేసేసుకున్నాను. వాము ఫ్లేవర్ అనేది చాలా బాగా కుదిరింది. సో డైట్ ఫాలో అయినప్పటికీ అప్పుడప్పుడు పాప కోసం అయితే ఇలా డైట్ స్కిప్ చేయాల్సి వస్తుంది. అంతే ఈ వీడియో. Bye bye.